హలో నమస్తే, నేను మీ శ్రీనివాస్. మీరు చూస్తున్నది J C S twenty seven channel. మరి మనం ఈరోజు ramulutho ముఖాముఖి పరిచయాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నా నమస్తే.
నమస్తే శ్రీను.
అయితే మీ గురించి విన్నాను, అయితే ఒకసారి ప్రేక్షకులకు కూడా మీ గురించి తెలియపరచాలనే ఉద్దేశంతో ఈరోజు మీతో ఈ యొక్క ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
అయితే ఫస్ట్ అంటే మీరు ఉండే ప్రాంతం ఎక్కడ, మీరు ఎక్కడ వరకు ఎక్కడెక్కడ చదువుకున్నారు, దాని గురించి కొంచెం మా ప్రేక్షకుల గురించి చెప్పండి.
ఆ, మా సొంత గ్రామము వచ్చేసి విలేజ్ జైదుపల్లి.
ఓకే.
నేను చదువుకున్నది ఒకటి నుంచి ఏడు వరకు విలేజ్ జైదుపల్లి,
ఉమ్.
టెన్త్ వికారాబాద్, ఇంటర్ నుంచి డిగ్రీ వరకు ఎస్ఏపి కాలేజ్, ఇక బీఎడ్ సిద్ధార్థ కాలేజ్,
ఉమ్. ఉమ్.
పీజీ వచ్చేసి కాకతీయ యూనివర్సిటీ. అయితే నా ప్రస్థానం అనేది లెక్చరర్ గోల్డ్.
ఓకే. అయితే ఈ స్టడీ అయిపోయిన తర్వాత మీరు ఎటువంటి జాబ్ చేశారు? ఎక్కడైనా జాబ్ చేశారా?
నేను టీచింగ్ ఫీల్డ్, నా యొక్క గోల్ నాది ఏంటంటే టీచింగ్ ఫీల్డ్లో నేను పనిచేసిన.
ఉమ్.
టూ థౌజండ్ ఫైవ్ నుంచి నేను విద్యా వాలంటీర్గా ఫస్ట్ పనిచేసి ఆ తర్వాత మెల్లమెల్లగా బీఎడ్ కాలేజ్లో, జూనియర్ కాలేజ్లో కూడా లెక్చరర్గా పనిచేసిన అన్నట్టు.
ఉమ్. మీరు దీంట్లో పని చేసుకుంటూ ఇట యూట్యూబ్ ఛానల్ అంటే ఇక్కడ మీరు ఈ వైపు ఒక రైటర్గా ఇలా ఎదగడానికి గల కారణం ఏది? ఈ ఒక లెక్చరర్ అంటే ఒక ఉపాధ్యాయ వృత్తిని అంటే అనేక మందిని తయారు చేసే ఆ వృత్తిని వదులుకొని మీరు ఈ వృత్తిలోకి రావడానికి గల కారణం ఏంటి?
అయితే ఈ వృత్తిలో గల రావడానికి కారణం ఏంటంటే, నాకు ఎప్పుడైతే యాక్సిడెంట్ అయ్యి కాలు పడిపోయిందో అప్పటి సంది ఆ లెక్చరర్ ఫీల్డ్ మానుకున్నా. ఎందుకంటే నాకు అక్కడ స్టాండ్ బై టీచింగ్ చేయడానికి రాదు, అక్కడ స్టూడెంట్స్కు న్యాయం చేయలేకపోతున్నా.
ఓకే. ఉమ్.
ఒక లెక్చరర్ ఫీల్డ్లో ఉండి నిలబడి చెప్పాలి, బోర్డు స్కిల్ ఇవన్నీ వాడాలన్నట్టు.
ఓకే.
అక్కడ నాకు సపోర్ట్ ఇస్తలే నా బాడీ.
ఉమ్.
నేను ఎప్పుడైతే సర్జరీ అయ్యి నా కాలు పడిపోయిందో అక్కడి నుంచి ఆ ఫీల్డ్ లెక్చరర్ ఫీల్డ్ నుంచి మెల్లమెల్లగా నేను నా యొక్క వృత్తి ఏంటంటే, నా యొక్క గోల్ ఏంటంటే నేను లిరిక్ రైటర్గా ఒక స్క్రీన్ సినిమా మూవీ స్క్రిప్టులు అల్లే టాలెంట్ కూడా ఉంది.
ఉమ్.
మెల్లమెల్లగా నన్ను ఒక లిరిక్ రైటర్గా నా ప్రస్థానం కొనసాగిస్తున్నాను అన్నట్టు. ఆల్రెడీ ఛానల్స్ కూడా రన్ చేసుకుంటున్నాను నేను.
అయితే మీరు ఈ రైటర్ కానీ అంటే ఈ పాటలు రాయడానికి మీకు మీరు అంటే ఒక ఒక వ్యక్తిని ఊహించుకుంటారు కదా, అంటే మీకు మీరు ఈ విధంగా కావడానికి గల కా అంటే ఆ వ్యక్తి అంటే ప్రధానమైన ఇప్పుడు ఒక సినిమా చూసినామంటే దాంట్లో ఒకరికి అట్రాక్ట్ అవుతారు. అట్లా మీరు ఏ ఉద్దేశంతో ఈ యొక్క ఏమంటారు మన పాటలు రాయడం కానీ, ఇట్లా మీరు ఫోక్ సాంగ్ చేయడం కానీ, ఈ విధంగా రావడానికి గల కారణం ఏ వ్యక్తి?
అంటే వ్యక్తి అనేది కాదు, మీరు అడిగిన దానికి ఏంటంటే నాకు చిన్నప్పటి సంది అంటే ఎప్పుడైతే నేను ఊహ తెలిసినప్పటి సంది అంటే బీఈడీలో బాగా నేను ఒక ఫస్ట్ పాట రాయడం జరిగింది. అక్కడి నుంచి నా ప్రస్థానం స్టార్ట్ చేసిన. అయితే నా దగ్గర ఉన్న టాలెంట్ అంటే మా అమ్మ నుంచి వచ్చింది. మా అమ్మ ఫస్ట్ సింగర్ అన్నట్టు.
ఓకే.
ఆమె బతుకుంటే ఈ రోజుల్లో నేను సింగర్ చేసేవాడిని, కానీ ఆమె అదృష్టం లేదు బ్యాడ్ లక్ అంతా.
ఓకే.
ఆమె నేర్చుకున్నది మా అమ్మ పాడేది వానదేవుని పాట కానీ, బతుకమ్మ పాటలు, ఎన్నో రకాల ఆల్ టైప్స్ పెళ్ళిళ్ళ పాటలు కానీ, పెళ్ళిళ్ళ కుట్నం పాటలు కానీ, ఆడపిల్లలు మెచ్యూరిటీ అయితే అలాంటి పాటలు కానీ మా అమ్మని తీసుకెళ్ళేవాళ్ళు.
ఓకే.
మా అమ్మ మొదటి గురువే నాకు ప్రధాన దైవం అన్నట్టు. ఆమె నుంచి నేర్చుకున్న విద్యనే నాకు కంటిన్యూగా కొనసాగిస్తున్నా. అదే నా యొక్క గోల్ ఏంటంటే ఒక సినిమా లలో కూడా పాట రాయాలన్న యొక్క గోల్ అన్నట్టు.
ఓకే. అంటే ఇప్పటికిప్పుడు మీకు ఏదైనా సినిమాలో ఒక సాంగ్ రాయండి అండి, ఒక ఒకవేళ అవకాశం వస్తే రాసి రాసి ఇవ్వగలుగుతారా?
ఆ రీచ్ ఖచ్చితంగా రాసిస్తాను. ఎందుకంటే నా దగ్గర ఆ టాలెంట్ ఉంది. ఒక మూవీ కంటెంట్ నాకు ఇస్తే ఖచ్చితంగా డైరెక్షన్ కానీ ప్రొడక్షన్ కానీ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేసి నేను ఖచ్చితంగా ఆ కంటెంట్ని బట్టి నేను సాంగ్ రాయగలుగుతా. నా దగ్గర ఆ టాలెంట్ ఉంది. ఎందుకంటే నేను రీచ్ అయ్యేది ఆ సినిమా మూవీ వరకు వెళ్ళాలని, నా టాలెంట్ని అక్కడి వరకు తీసుకెళ్ళాలి.
అయితే దీంట్లో ఈ రైటర్గా మీరు ఎంతమందిని ఒక ఉపాధి కల్పిస్తూ వచ్చారు? అంటే ఒక ఎంతమందిని తయారు చేశారు?
నేను దాదాపుగా నేను యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్నప్పటి సంది నేను రెండు వేల పంతొమ్మిది నుంచి యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నా. అక్కడి నుంచి నేను ఏం చేస్తున్నా అంటే ఫస్ట్ నేను మొదటగా వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మట్టిలో మాణిక్యాలను ఒక సింగర్ని కానీ, ఒక డ్యాన్సర్ని కానీ, ఒక యాక్టర్ని కానీ, మంచి కళాకారుల కళా నైపుణ్యం ఉన్నటువంటి పిల్లలను, విద్యార్థులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటికి తీసుకొచ్చిన కనీసం అన్న ఒక దాదాపు నా ఛానల్ ద్వారా రెండు వందల మంది కళాకారులను బయటికి తెచ్చి నా ఛానల్లో పరిచయం చేసిన అన్నట్టు. వాళ్ళు ఇప్పుడు ఒక ప్రస్థానం కొనసాగిస్తున్నారు. వాళ్ళు కూడా చెప్పుకుంటారు, గొప్పగా చెప్పుకుంటారు, విఆర్ ఫైవ్ మ్యూజిక్ ఛానల్ నన్ను గుర్తించి ముందుకు తీసుకొచ్చిందని వాళ్ళు కూడా గొప్పగా చెప్పుకుంటారు. అదే నా యొక్క నాకు అక్కడ సంతోషం అనేది కలిగింది అన్నట్టు.
ఓకే.
నా శిష్యులు వాళ్ళంతా.
ఓకే. అయితే మీరు ఇంతమందిని తయారు చేస్తారు కదా, దీంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తీసుకురా లేకపోతే కొత్త వాళ్ళని తీసుకురా?
ఎక్స్పీరియన్స్ అనేది కాదు, అక్కడ ఫస్ట్ గుర్తించిన పాట పాడతాడా, డ్యాన్స్ చేస్తాడా, అతని యొక్క ఎక్స్ప్రెషన్స్ ఏ విధంగా ఇస్తాడు, అతని దగ్గర కళ ఉందా లేదా, ఇవన్నీ ఫస్ట్ నేను పసిగడతా. అతడు పాడగలిగితేనే ఖచ్చితంగా వాడిని ఫైండ్ అవుట్ చేసి వాడిని స్టూడియో వరకు తీసుకెళ్ళి పాడించిన.
ఓకే.
అతడు కరెక్ట్ డ్యాన్స్ చేస్తాడా అన్ని ప్రాక్టికల్గా వాడిని చూసి తీసుకున్నా అన్నట్టు.
ఓకే.
మామూలుగా పాడలేని వాడిని, చేయలేని వాడిని తెచ్చి మన యూట్యూబ్లో పరిచయం చేస్తే మనకు కూడా దెబ్బతీస్తుంది కదా.
ఓకే.
కళ ఉన్నోన్నే తీసుకోవాలి అన్నట్టు ఈ రంగంలో, అట్లా అన్నట్టు.
అయితే మీరు ఈ విధంగా ముందుకు సాగుతూ వస్తున్నారు కదా, దీంట్లో మీకు ఏమైనా ఇబ్బందులు, సమస్యలు ఎదురైనాయా?
ఇక సమస్యలు అంటే యూట్యూబ్ ఛానల్, ఇప్పుడు సోషల్ మీడియా అనే సోషల్ మీడియా అనేది ఫేస్బుక్ కానీ యూట్యూబ్ ఛానల్ కానీ ఇన్స్టా కానీ ఎన్నో ఉన్నాయి.
అవును.
టెక్నికల్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి అన్నట్టు. ఎందుకంటే హ్యాక్ చేస్తారు కొంతమంది, ఛానల్ డెవలప్ ముందుకు పోనీయరు కొంతమంది, ఏం ఏదో సంథింగ్ వస్తుంటాయి. ఆ ప్రాబ్లమ్స్ సేవ్ చేయాలి, మనం ఎదుర్కోవాలన్నట్టు. ఏదైతే మనము ఆ ప్రాబ్లం క్రియేట్ అయింది దాన్ని ఎదుర్కోలేకపోతే మనం ముందుకు వెళ్ళలేము. ఆ సమస్యను సాల్వ్ చేసుకుంటూ దాన్ని ఎదుర్కొంటూ పైకి రావడమే మన యొక్క గొప్పతనం అన్నట్టు.
అయితే మీరు మీరు ఈ రైటర్గా చేస్తున్నప్పుడు, ఈ సాంగ్స్ షూట్ చేస్తున్నప్పుడు ఎవరైనా మీకు మధ్యలో వదిలిపెట్టి వెళ్ళి మీరు చే- అంటే ఇబ్బంది బాగా ఇబ్బందులకు గురైన స- సంఘటనలు ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇప్పుడు ఒక సాంగ్ స్ట్రైక్ పడ్డది, దాన్ని ఎదుర్కొన్నా.
ఉమ్. ఓకే.
ఇక మధ్యలో వచ్చే వాళ్ళు వస్తుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. ఇష్టం లేని వాళ్ళని మనం ఏం చేయలేము కదా, ఇష్టం ఉన్న వాళ్ళని మనం తీసుకుంటాం, అవునా కదా.
ఓకే. ఉమ్. అవును.
మధ్యలో వచ్చి నాకు ఇష్టం లేదు చేయను అంటే వాళ్ళ కోసం మనం ఏం చేయలేం, పట్టించుకోము కూడా కాదు, అంతే కదా.
ఓకే.
ఎన్నో వస్తుంటాయి. ఇప్పుడు ఒకసారి ఒక యూట్యూబ్ ఛానల్ నేను పెట్టుకున్నా అంటే ఎంతోమంది కొత్త కొత్త కళాకారులను నాకు కూడా నేను తయారు చేయాలి వాళ్ళను, అవునా కదా.
ఓకే. ఉమ్.
కంటిన్యూగా అదే హీరోను అదే హీరోయిన్ పెడితే మన ఛానల్ కూడా గ్రోత్ కాదు.
ఓకే.
కొత్త కొత్త వాళ్ళని తీసుకుంటూ వస్తుంటేనే మన ఛానల్ అప్పుడు డెవలప్ అవుతుంది అన్నట్టు. అదే మధ్యలో వచ్చే వాళ్ళ కోసము, మధ్యలో ఉన్న వాళ్ళ కోసం వదిలేయాలి. ఇలా వస్తుంటారు, ఇలా పోతుంటారు అన్నట్టు, వాళ్ళ గురించి పట్టించుకోవద్దు.
అయితే మీరు రాసిన సాంగ్స్లో ఇప్పటి వరకు ఎన్ని సాంగ్స్ రాశారు? దాంట్లో మీకు ప్రధానమైనది అంటే ప్రజల గుండెల్లో నిలిచిపోయేటటువంటి సాంగ్ ఒకటి ఏదన్నా చెప్పగలుగుతారా?
నేను ఫస్ట్ అమూల్య ఛానల్లో బతుకమ్మ సాంగ్ నాలుగు మిలియన్ల పోయింది.
ఉమ్.
రెండవది రాలుతున్నాయమ్మ పూలు అనే సాంగు అశ్విని రాథోడ్ వాడింది. అది ప్రియాంక రెడ్డి డెత్ అప్పుడు వైరల్ అయింది ప్రపంచవ్యాప్తంగా, దిశ హత్య కేసు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయింది.
ఉమ్. ప్రపంచవ్యాప్తంగా. ఉమ్.
నా ఛానల్లో నేను ఎప్పుడైతే పెట్టుకున్నానో గొర్రెగాసే మామ కొడుకు అనే సాంగు రెండు మిలియన్లు పోయింది ఇప్పటి వరకు.
ఓకే.
అది గుర్తింపు బాగా వచ్చింది, దాని నుంచి కూడా ఇన్కమ్ యాడ్ అయింది, దాని నుంచి మానిటైజేషన్ అయింది.
ఉమ్.
నేను మంచి కంటెంట్ ఎంచుకొని అంబేద్కర్ ఒక మేధావి, ప్రపంచ మేధావి, ఒక రాజ్యాంగ నిర్మాత, ఆయన గురించి నేను రాయాలి, నా ఛానల్లో పెట్టుకోలే పాట అని అంబేద్కర్ సాంగ్ కూడా ఇప్పటికీ నైన్ ల్యాక్స్ పోయింది.
ఉమ్.
అది కూడా బాగా గుర్తింపు వచ్చింది. ఇప్పటి వరకు నా ప్రస్థానం వచ్చేసి నేను టార్గెట్ చేసింది నా ఛానల్లో యాభై సాంగ్స్ వరకు రాసిన, వేరే ఛానల్ కూడా ఇచ్చుకున్నాను నేను పాటలు ఇచ్చిన.
వేరే ఛానల్ కూడా వచ్చాయి. అయితే మీ సాంగ్స్లో మిమ్మల్ని ఒక హై రేంజ్కి తీసుకొచ్చిన పాట ఏది?
అంటే ఒక ఉ- ఉన్నతమైన స్థానంలో నిలబెట్టిన పాట?
హై రేంజ్కి తీసుకొచ్చిన రాలుతున్నాయేమో పూలు, బతుకమ్మ సాంగ్, అంబేద్కర్ సాంగ్, మూడు సాంగ్స్ ఉన్నత స్థానాన్ని నిలబెట్టినాయి.
ఈ రెండు ఈ మూడు సాంగ్స్ మీకు ఒక ఉమ్.
ప్రపంచ స్థాయిలో ఆ పాట ఆడిందంటే నాకు అంత సంతోషమైనది. పాడిన సింగర్ కూడా అవార్డు వచ్చింది.
అయితే మీరు ప్రపంచ స్థాయిలో గుర్తింపు వచ్చినప్పుడు మీకు ప్రభుత్వం నుంచి ఏదైనా అవార్డు లాంటిది అట్లాంటివి ఏమైనా వచ్చినాయా?
ఏ ప్రభుత్వం నుంచి ఎలాంటి అవార్డ్స్ నేను మాత్రం అందుకోలేదు. ప్రైవేటు సంస్థలు ఉంటాయి కదా, ఆ ప్రైవేట్ సంస్థల నుండి చిన్న చిన్న అవార్డ్స్ పొందిన, తీసుకున్న, సన్మానాలు జరిగినాయి.
అవును. ఓకే.
ఇప్పటి వరకు ప్రభుత్వం గుర్తించే వరకు నేను నా ప్రస్థానం కొనసాగిస్తున్నా. ఈరోజు కాకపోయినా రేపైనా గుర్తిస్తాయి కదా నా ప్రస్థానం.
ఓకే.
అప్పటి వరకు మన గోల్, మన నా యొక్క ప్రస్థానం అనేది కొనసాగుతూనే ఉంటుంది, ఆఫ్ చేయను అన్నట్టు.
ఉమ్.
కొత్త కళాకారులను తీసుకుంటా మన ప్రస్థానాన్ని కంటిన్యూగా రన్ చేస్తూనే ఉంటా అన్నట్టు. ఆపేది కాదు ఇది.
ఓకే.
అది
అంటే ఇంకా మీరు ఇంకా ఈ యొక్క మీ యూట్యూబ్ ఛానల్ ఇంకా ముందుకు కొనసాగాలని మీరు ఆశ కలుగుతారు.
ఆశిస్తాను.
ఒకవేళ మీకు ఇది కాకుండా సినిమా సినిమాలో ఏదన్నా రైటర్గా కానీ సాంగ్స్ రాయడానికి కానీ అవకాశాలు వచ్చిందనుకో, అప్పుడు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ రన్ చేయగలుగుతారా లేకపోతే ఆ అటువైపు వెళ్ళగలుగుతారా?
యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు ఆపేది లేదు. సినిమా ఛాన్స్ వచ్చినా అది రన్ చేసుకుంటా, ఇది రన్ రన్ చేసుకుంటా.
ఉమ్.
దీన్ని ఎందుకు ఆపుతా? ఇది నా యొక్క ఉపాధి.
ఓకే.
ఈ పొద్దు కాకపోయినా రేపు నేను రిటైర్డ్ అయ్యే ఏజ్లో, అంటే ఒక సిక్స్టీ ఇయర్స్ ఏజ్లో నాకు పెన్షన్ లేకుండా యూట్యూబ్ కంపెనీ నుంచి నాకు డబ్బులు వస్తాయి అన్నట్టు.
ఓకే.
ఇది మానుకోని, ఈ నా ప్రస్తుత ఇది మానుకుంటే బాగుండదు. నా కొడుకుని తయారు చేస్తా. యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, రెండు ఛానల్ ఉన్నాయి, నా కొడుకుని తయారు చేస్తా, ఒక కళాకారుని తయారు చేస్తా, వాడిని తయారు చేసి వాని వాడిని రన్ చేపిస్తా అన్నట్టు.
ఓకే. ఉమ్.
ఇది మాత్రం మానుకోను. అంటే దీని నుంచి ఆదాయం ఉంది, ఇన్కమ్ వస్తుంది కాబట్టి మానుకునే ప్రసక్తి లేదు. అది మానుకొని ఇది మానుకోను.
అంటే ప్రస్తుతానికి యూట్యూబ్ ఛానల్ తప్ప మీకు ఇంకేదన్నా ఉపాధి అవకాశం ఉందా?
ఎలాంటి ఉపాధి లేదు. పని చేసుకుందామన్నా కాళ్ళు పడిపోయినాయి, కాళ్ళు యాక్సిడెంట్ అయింది, ఇక పని లేదు, ఇది తప్ప ఏం లేదు.
ఓకే.
ఎప్పటికీ నా దగ్గర పది మంది ఉంటారు, పది మంది శిష్యులు ఉంటారు నా దగ్గర.
ఓకే.
ఎప్పటికీ నా దగ్గర పిలిస్తే వస్తారు.
ఉమ్.
కానీ ఒక పొలం పనులు చేయలేకపోతున్నా, ఒక బయట ఉపాధి చేయలేకపోతున్నా.
ఓకే.
ఇదే నా జీవనాధారం అనుకుంటున్నా, బతుకుతున్నా. ఎందుకంటే కాలు పడిపోయింది, బయట వెళ్ళి పనిచేసేటంత స్తోమత అంటే సపోర్ట్ ఇవ్వదు నాకు.
ఓకే.
ఎందుకు చెప్పు, ఎలా బతుకుతాం? ఇదే నా జీవనోపాధి అని కంటిన్యూగా చేస్తున్నాను.
అంటే మీకు బయట ఎటువంటి ఆదాయం లేదు, కేవలం యూట్యూబ్ మీదనే ఆధారపడి మీ జీవనం కొనసాగిస్తారు
ఆధారపడి ఉన్న గవర్నమెంట్ గుర్తించి నాకు ఏదన్నా ఉపాధి కల్పించాలని కోరుతున్నాను అన్నట్టు. ఏదో చిన్నగా పింఛన్ లేకనన్నా ఏదన్నా ప్రభుత్వ ఆర్థిక సాయం అందిస్తే అదే నాకు చాలు అన్నట్టు.
ప్రభుత్వం నుంచి. సరే, ఓకే అండి. మరి ఈరోజు మా యొక్క స్టూడియోకి వచ్చినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు.
ఓకే ఓకే ఒక ఛానల్, ఒక వార్తా విలేకరు నన్ను గుర్తించి పబ్లిసిటీ చేస్తున్నందుకు కూడా అన్నీ కూడా thanks Sinu. Me channel కూడా ఏ ఛానల్ పేరేంది?
J C S twenty seven channel.
J C S twenty seven channel subscribe చేయండి, ఛానల్ కూడా డెవలప్ చేద్దామండి. Okay, thank you.